హాయ్ అందరికీ నమస్కారం. ఓకే అండి, ఇది నా సెకండ్ వీడియో. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే jalubu. jalubu వస్తే ఎలా చేయాలి, దాన్ని ఎలా తగ్గించుకోవాలి, ఒకవేళ jalubu వచ్చే ముందు మన బాడీలో రియాక్షన్స్ ఎలా ఉంటాయి, అంటే దాని యొక్క symptoms ఎలా ఉంటాయి, లక్షణాలు ఎలా ఉంటాయి అనేది ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాం. ఏం లేదంటే వెరీ సింపుల్. ఎప్పుడైనా సరే మీకు jalubu వచ్చింది అంటే ఏం చేయాలి? దట్టు మనకు చలికాలం అనేది మొదలవుతుంది. సో సీజన్ కూడా సరిగా లేదు, కొన్ని రోజులు వర్షం పడుతుంది, కొన్ని రోజులు ఎండ ఉంటుంది, సడన్గా వర్షం వస్తుంది, సడన్గా ఎండ వస్తుంది, వెదర్ ఎలా వెళ్ళిపోతుందో తెలీదు. అసలు మనకు ఎలా అయిపోతుందంటే సడన్గా ఉన్నట్టుండి లేనిపోని రోగాలన్నీ వచ్చేస్తూ ఉన్నాయి. అందులో ఈ jalubu పట్టుకుందంటే బాబోయ్ అంత ఈజీగా తగ్గేదైతే కాదు. కానీ మన పాతకాలపు పద్ధతుల్లో కానీ, విలేజెస్ అంటే పల్లెటూర్లలో కానీ ఒక చిన్న చిట్కాని ఫాలో అయ్యేవాళ్ళు అనమాట. అది ఎక్కడో లేదు, మన కిచెన్ రూమ్లోనే ఉంది. ఇప్పుడంటే అందరూ గ్యాస్ స్టవ్లో చేసి ఆ చిట్కాని మర్చిపోయారు. కానీ ఒకప్పుడు కట్టెల పొయ్యి మీద వంట చేసేవాళ్ళు కదా. సో కట్టెల పొయ్యి మీద వంట చేస్తే ఇప్పుడు కట్టెల పొయ్యి ఎందుకు వచ్చిందని మీకు ఒక ఆలోచన రావచ్చు. ఎందుకంటే అప్పట్లో నిప్పులు బాగా అవైలబుల్గా ఉండేవి కదా కట్టెల పొయ్యి కాబట్టి. సో ఇలా jalubu వచ్చినప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే ఆ నిప్పులు ఉంటాయి కదా, ఆ నిప్పులు తీసుకొని అందులో కాస్తంత పసుపు వేసేసి బాగా గట్టిగా పీలుస్తారనమాట. అలా ఒక టూ టు త్రీ టైమ్స్, అంటే మీరు మీ jalubu ఉన్న దాన్ని బట్టి, jalubu ఎక్కువగా ఉందా తక్కువగా ఉందా, జస్ట్ స్టార్ట్ అవుతుందా దాన్ని బట్టి పసుపు కొంచెం కొంచెం వేయంగానే ఆ పొగ అనేది చాలా తిక్కుగా వస్తుందన్నమాట. దాన్ని బాగా గట్టిగా పీల్చండి. పీల్చిన తర్వాత ఏమవుతుందంటే కొంచెం ముక్కులో మంట వచ్చేస్తుంది. అలాగనే ఆ పసుపు వేసి పీల్చేటప్పుడు కళ్ళులోకి పోయిందంటే బాగా మంట వచ్చేస్తుంది. సో ఆ టైంలో సాధ్యమైనంత వరకు కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకొని దగ్గరికి పెట్టుకొని బాగా పీల్చండి పొగని. అలా పీ పీల్చారంటే గాన మీకు ఇలా టక్కున తగ్గిపోద్ది. తగ్గకపోతే అప్పుడు అడగండి. ఎందుకు ఇంకొక విషయం తెలుసా, ఇలా పసుపు పొగ పీల్చడం వల్ల నెక్స్ట్ టైం jalubu కూడా దగ్గరికి రాదు. ఎందుకంటే నేను చిన్నప్పుడు నాకు jalubu వచ్చినప్పుడు మెడిసిన్ వేసుకున్నట్టు నాకైతే గుర్తులేదు. ఇప్పుడైతే వాడుతూ ఉన్నాను. దట్టు నాకు jalubu రావడం కూడా చాలా రేర్ అనమాట. ఎప్పుడో రేర్ అండ్ రేర్ కేసులో వస్తుంది, అంతకుమించి jalubu అయితే రాదు, రాలేదు కూడా. బట్ చిన్నప్పుడు వచ్చినప్పుడు ఒక టూ త్రీ టైమ్స్ అయితే నాకు మా అమ్మ వాళ్ళు ఇలా నిప్పులలో పొగ వేసేసి బాగా పీల్చిచ్చారు, వెంటనే తగ్గిపోయిందనమాట. కానీ అలా పొగ పీల్చినప్పుడు ఏమవుతుందంటే ముక్కులో కాస్త మంట వచ్చేస్తుంది. అదే పొగ కొంచెం కళ్ళులోకి పోయిందంటే మంట వస్తుంది. కొంచెం బేర్ చేయండి, ఏం పర్లేదు. ఎందుకంటే ఆ జలుబులో వచ్చే తలనొప్పి, జ్వరము, దగ్గు వీటన్నిటిని బేర్ చేసుకుంటే ఆయనతో కొంచెం కాసేపు పెయిన్ బేర్ చేయలేమా అంటే పెయిన్ వస్తుందంటే అయ్యో బీభత్సమైన పెయిన్ వస్తుందని నేనేం చెప్పట్లేదు. ఆ పీల్చినప్పుడు కొంచెం మంట వస్తుంది. కానీ చెప్పాలి కదా మీకు, అరే చెప్పలేదే పీల్చమనింది బట్ నాకు మంట వస్తుంది అని ఒక ఫీలింగ్ వస్తుంది మీకు, అందుకనే చెప్తున్నాను. ఆ పసుపు పొగ వేసి మీరు పీల్చేటప్పుడు కొంచెం ముక్కులో అయితే మంట వస్తుంది. బట్ ఆ మంట వచ్చింది అంటే మీకు ఖచ్చితంగా తగ్గిపోద్ది. నెక్స్ట్ jalubu కూడా మీ దగ్గరికి రాదు. ఇదైతే నేను పక్కా చెప్పగలుగుతాను. ఇది ఎప్పుడు చేసేవాళ్ళం, ఇది నా చిన్నప్పుడు మా నేను విలేజ్లో పెరిగానండి. మా పల్లెటూరులో అయితే మాకు మెడిసిన్స్ అవైలబుల్గా లేనప్పుడు ఇలాగే చేసేవాళ్ళం. సో మీకు హెల్ప్ అవుతుందని నేను దీన్ని మీకు చెప్తున్నాను అనమాట. జలుబు వస్తే మనం ఏం చేస్తాము, కాస్త నిప్పులు తీసుకొని అందులో కాస్తంత పసుపు వేసి బాగా పీలుస్తామన్నమాట. అలా పీలిస్తే మనకి జలుబు తగ్గిపోతుంది. ఇది పెద్దవాళ్ళకి. అదే బిలో వన్ ఇయర్ పిల్లలకి ఏం చేస్తామంటే వాళ్ళకి స్నానం చేయించిన తర్వాత సాంబ్రాణి పొగ అనేది ఖచ్చితంగా వేస్తాం కదా, మంచిదని వేస్తాం. అదే సాంబ్రాణి పొగలో కాస్తంత పసుపు వేసామనుకోండి, వాళ్ళకు కూడా జలుబు దగ్గులు అనేటివి దగ్గరికి రావు. మనకందరికీ తెలిసిందే కదా, పసుపు అనేది యాంటీబయాటిక్. దీనివల్ల మనకు ఎటువంటి నష్టాలు అయితే ఉండవు, అన్ని లాభాలే, మంచిదే. బట్ ఏదైనా సరే మితం అమృతం, అమితం విషం, ఏదైనా సరే ఒక లిమిటెడ్గా వాడాలి. సో అది మాత్రం నేను చెప్పగలుగుతాను. సో ఇప్పుడు మనకు జలుబు వచ్చినప్పుడు ఏం చేయాలని చెప్పాను. పసుపు పొగ పీల్చడం వల్ల జలుబు తగ్గుతుందా? ఎస్, ఖచ్చితంగా తగ్గుతుంది. ట్రై చేయండి. కావాలంటే అమ్మమ్మలు కానీ ఆ విలేజ్లో వాళ్ళు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఎవరైనా సరే మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, తాత, అమ్మమ్మ, నానమ్మలు ఉంటారు, మన పెద్దోళ్ళు ఉంటారు, బామ్మలు ఉంటారు. సో ఇంకా ఎక్కడైనా చెక్ చేసుకోండి. సో ఖచ్చితంగా ఇలా పసుపు పొగ యూజ్ చేయడం వల్ల జలుబు తగ్గుతుందా అని తగ్గుతుందనే చెప్తారు. ఎంక్వైరీ చేసుకోండి. తర్వాత మీరు ట్రై చేయాలనుకుంటే నమ్మకం ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది మాత్రం నేను చెప్పగలుగుతాను. నెక్స్ట్, జలుబు వచ్చినప్పుడు మనకి symptoms ఎలా ఉంటాయి అన్నది ఇంకొక టాపిక్. ఏం జరుగుతుందంటే ఒక్కొక్కసారి ఏమవుతుంది, జలుబు స్టార్ట్ అవుతుంది అన్నప్పుడు సడన్గా ముక్కులో బాగా మంట వచ్చేస్తుంది, గొంతులో నొప్పి స్టార్ట్ అవుద్ది, అన్నం తినాలన్నప్పుడు మింగడానికి సరిగా రాదు, ఏదో రకమైన ఇరిటేషను, అండ్ గొంతులో కూడా మంట వచ్చేస్తుంది. సో మనం బ్రీత్ చేసేటప్పుడు ఏమవుతుందంటే ముక్కులో గొంతులో బాగా వేడిగాలి, మాట్లాడేటప్పుడు కూడా వేడి గాలి వస్తున్న ఫీలింగ్ వస్తుంది. మనకు అలా వస్తుంది, ఎదుటి వాళ్ళకి ఏమనిపించదు. సో కళ్ళు కళ్ళు మంట వచ్చేస్తాయి, కళ్ళలో వాటర్ వచ్చేస్తాయి, స్లోగా హెడేక్ వస్తుంది, ఫీవరిష్ ఫీలింగ్, ఒంట్లో వేడిగా ఉన్నట్లు వస్తుంది. టెంపరేచర్ చెక్ చేస్తేనేమో ఏముండదు, కానీ మనకేమో ఫీవర్ వచ్చిందేమో అన్న ఫీలింగ్ ఉంటుంది. సో ఇవన్నీ ఏమవుతున్నాయంటే జలుబు వచ్చే ముందు మన బాడీ మనకు చెప్తుంది అనమాట, అరే జలుబు వస్తుందిరా బాబు, జాగ్రత్త, ముందు జాగ్రత్త చూసుకో, మళ్ళీ అది వచ్చిందంటే వదలరా బాబు, దానికి తగ్గ రెమెడీస్ ఏమన్నా ఉంటే ఫాలో అయ్యి తగ్గించుకో, నన్ను కాపాడు అని మన బాడీ మనకు చెప్తుంది అనమాట. సో ఇవి కొంతమందికి ఏమవుతాయి, సడన్గా ముక్కులో వాటర్ వచ్చేస్తాయి, పదే పదే తుమ్ములు వస్తాయి. అంటే ఇది జలుబు, ఈ తుమ్ములు ముక్కులో వాటర్ రావడం అనేది జలుబులో ఒక సిమ్టమ్ అని నేను గ్యారంటీగా చెప్పలేను. ఒక్కొక్కసారి మనకు డస్ట్ అలర్జీ వల్ల కూడా సడన్గా ఉన్నట్టుండి ముక్కులో వాటర్ కారి కళ్ళు మంటకు వచ్చేసి కళ్ళులో నీళ్ళు వచ్చేస్తాయి, తుమ్ములు అయితే కంటిన్యూగా వస్తూనే ఉంటాయి అనమాట. సో అది డస్ట్ అలర్జీ వల్ల రావచ్చు, జలుబు వల్ల కూడా రావచ్చు. బట్ మేజర్గా అయితే మనకు గొంతులో మంట వస్తుంది, ముక్కులో మంట వస్తుంది, ఒళ్ళు వేడి అనిపిస్తుంది, బ్రీతింగ్ వేడిగా అనిపిస్తుంది. ఫుడ్ ఫుడ్ తినాలనిపింటే టేస్టే అనిపించదు, చాలా చప్పగా అనిపిస్తుంది. వాటర్ తాగినా వాటర్ తాగిన ఫీలింగ్ ఉండదు. ఇంకొకటి గాలి పీల్చేటప్పుడు భారంగా అనిపిస్తుంది. అది ఏమవుతుంది, మనం నార్మల్గా బ్రీత్ చేసినప్పుడు ఏమనిపించదు, బట్ అది జలుబు వస్తుంది అన్న సిమ్టమ్లు ఏమవుతుందంటే బ్రీత్ చేసేటప్పుడు కొంచెం భారం అనిపించేసి హెడేక్ బాగా వచ్చేస్తుంది అనమాట. సో ఇవి ఒక రకమైన జలుబు వచ్చే symptoms. దాని నుంచి జ్వరం వచ్చే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. బట్ బీ కేర్ఫుల్, జలుబు రానివ్వకుండా ముందుగానే జాగ్రత్త పడండి. ఇవి జలుబు వస్తే మనం ఎలా నివారించుకోవాలని చెప్పేసుకున్నాం. ఏం చేస్తామంటే పసుపు పొగ వేసుకుంటాము. అండ్ జలుబు వచ్చే ముందు లక్షణాలు ఎలా ఉంటాయని కూడా మనం ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. ఇంకొంతమంది క్వశ్చన్ రావచ్చు, జలుబు వస్తే ఇలా పసుపు పొగ వేసుకోమని చెప్పారు, ఎన్నిసార్లు వేసుకోవాలి, ఏ టైంలో వేసుకోవాలి అని అని అడగవచ్చు. బట్ నాకు నేను చేసింది ఏంటంటే మోస్ట్లీ వన్ టైం మాత్రమే వేసుకున్నాను. జలుబు వచ్చినప్పుడు వన్ టైం మాత్రం, ఆ వన్ టైం పీల్చడంలోనే వెళ్ళిపోతుంది. అది పలానా టైం అలా ఇలా అంటూ ఏమీ ఉండదు. సో ఇప్పుడు ప్రజెంట్ మనకు ఉన్న సిచ్యువేషన్స్లో మనకి నిప్పులు అనేటివి ఎక్కడ దొరుకుతాయి, దొరకవు కదా. సో బయట బొగ్గులు దొరుకుతాయి. సో బొగ్గులు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. అవసరం ఉన్నప్పుడు తీసి స్టవ్ మీద పెట్టేస్తే వేడయ్యి నిప్పుల్లాగా వచ్చేస్తాయి. దాంట్లో కాస్త పసుపు వేసేసి పెట్టుకోండి. బట్ బొగ్గులు అయితే అవైలబుల్గా పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేది చలికాలం, ఇంకా ఎప్పుడు ఏవి ఏం అటాక్ చేస్తాయో కూడా మనకు తెలీదు. సో చాలా జాగ్రత్తగా ఉండాలి, హెల్తీగా ఉండాలి. సో నా ఇంటెన్షన్ అదే. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను బాగా ఈ జలుబు గురించి చెప్పాలని రీసెర్చ్ చేయాలి, చెక్ చేయాలి, ఇంకా ఏమన్నా ఎక్స్ట్రా యాడింగ్ చేద్దామా వీడియోలోని వెతకంగా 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 నేను కొన్ని వీడియోస్ దొరికాయి. కొన్ని వీడియోస్ అంటే shorts అండి, సమ్ అనదర్ ఛానల్స్లో పోస్ట్ చేశారు, చాలా మల్టిపుల్ చూసాను. వాటికి మిలియన్స్లో వ్యూస్ ఉన్నాయి, millions, not lakhs, thousands, million views ఉన్నాయి. బట్ అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో నేనైతే తెలీదు. నాకు కూడా ఫోర్ ఇయర్స్ బేబీ ఉంది, నేను కూడా అయితే ఇంతవరకు ట్రై చేయలేదు. నేను సాధ్యమైనంత వరకు పసుపు పొగ వేస్తా వేసాను, కానీ ఇలా ఇప్పుడు చెప్పే రెమెడీ అయితే నేను ఫాలో అవ్వలేదు. బట్ మీరు ఫాలో అయ్యిండొచ్చు, అయ్యిండకపోవచ్చు. బట్ వాటికి మిలియన్ వ్యూస్ ఉన్నాయి. నిజంగా జనాలు వాడుతున్నారా లేకపోతే జస్ట్ చూస్తున్నారా అనేది నాకు అర్థం కాలేదు. బట్ అది కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. బట్ అది ఎంతవరకు నిజమో నాకైతే తెలీదు. బట్ మీకైతే చెప్దామన్న ఒక చిన్న ఇంటెన్షన్తో దాన్ని యాడ్ చేస్తున్నాను. ఏం లేదండి, ఒక తమలపాకు తీసుకుంటారు, ఒకటి ఒకటో రెండో రెండో రెండు తమలపాకులు తీసుకొని వాటికి విక్స్ పూస్తారనమాట. చిన్నపిల్లల విక్స్ ఉంటుంది కదా, సంథింగ్ బేబీ రబ్ లాగా సంథింగ్ ఏదో ఆ విక్స్ తీసేసుకొని ఆ తమలపాకు మీద అప్లై చేసేసారు. బాగా అప్లై చేసేసి ఆ ఆకుల్ని తీసుకెళ్ళి స్టవ్ మీద వేడి చేశారనమాట. వే అంటే జస్ట్లో ఫ్లేమ్లో పెట్టి దాని మీద పెట్టి ఇలా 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 వేడి చేస్తే దాని మీద లైట్గా ఆయిల్ ఆయిల్ వచ్చి స్మాల్ స్మాల్ బబుల్స్ వస్తాయన్నమాట. ఆ బబుల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేసి తమలపాకు చల్లారిన తర్వాత ఆకుని తీసుకొని పిల్లలకి తల మీద ఇక్కడ పెట్టేస్తారు, ఇక్కడ పెడతారు, బ్యాక్ సైడ్ వీపు మీద పెట్టి ఫుల్ దుప్పటి కప్పేసి పడుకోబెడతారనమాట.
సో ఇలా చేస్తే ఖచ్చితంగా పిల్లలకైతే తగ్గిపోతుంది jalubu అని చెప్పారు. నేనైతే ట్రై చేయలేదు, మీకు ఏమైనా ఉపయోగపడుతుందేమో అని మాత్రం యాడ్ చేస్తున్నాను. మీరు కూడా ఇది ట్రై చేసేటప్పుడు ఒక్కసారి ఎంక్వైరీ చేసుకొని ఎవరితోనన్నా అడిగి ఇది నిజమేనా అని ఆలోచించి ట్రై చేయండి. ఎందుకంటే పసిపిల్లలతో పని కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. సో I hope నాకు తెలిసి మన jalubu రిలేటెడ్గా నేను పెట్టిన తంబ్లైన్ రిలేటెడ్గా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశానని నేను అనుకుంటున్నాను. సో thank you. ఇంకా ఏమన్నా మిస్ అయ్యి ఉంటే నెక్స్ట్ వీడియోలో తప్పకుండా కంటిన్యూ చేస్తాను. బాయ్.